ಪದಾರು ಇು ಪದಾರ ತೊಂಬೋಟ್ಲು ತೊಂಬೋಟ್ಲೇ ಎಲ್ಲೋಟ್ಲು ಚೂಡೀನ ಇವನ್ನ ಓಟ್ಲೇ ಚೂರಿ ಇವನ್ನ ಓಟ್ಲ ಚೂಡ ಇವನ್ನ ಎಂತ ದಾರ ಪ್ರಜಾಸ್ವ್ಯ ఓటు హక్కు అనేది ఓటు హక్కు అనేది అంటే కీలకం ఈ దేశ రాష్ట్ర భవిష్యత్తులో మంచి నాయకులు నిండుకోవాలంటే ఓటు హక్కు ఉండాలి ఆ ఓటు హక్కు దొంగ దొంగ అయితే ఈ రాష్ట్రంలో దొంగలు పరిపాలిస్తున్నారు మొత్తం దొంగమయం అయిపోయింది ఏంటంటే చూడండి ఈ ఓటర్ చూడండి ఇవన్నీ ఏంటి దొంగ ఎన్ని ఓట్లు చూడండి ఎన్ని ఓట్లెక్కించారు చూడండి ఎన్ని ఓట్లెక్కించారు చూడండి ఎంత దారుణం ఇది ఎంత దారుణం ఇది అంత దొంగట్లు తిరుపతి మంచి వెంకటేశ్వర స్వామి గుర్తించేవారు రోజు తిరుపతి అంటే దొంగట్లు గుర్తొస్తున్నాయి బెదిరించారు బాక్సులు మార్చేశారు ఈ రోజు మీరందరూ కూడా మీరందరూ కూడా పూతులు గారు పని అయ్యా దొంగట్లు దొంగోట్లు దొంగట్లు అంటే ఆ రోజు ఎలక్షన్ కమిషన్ ఒక్కరు కూడా పట్టించుకోలే పట్టించుకోలే మేము కంప్లైంట్ తీసుకునే నాకు లేడు నాగులు లేడు ఈ రోజు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ స్పందించింది ఓకే వార్తదారులు సోర్తదారులు ఎవరు ఎవరింట్లో ఎవరింట్లో ఆ దొంగ ఓట్లన్నీ ఎక్కించారు ఎవరింట్లో దొంగ ఓట్లు ఎదుర్కెబ్బంది మార్చేశారు వాళ్ళ మీద చర్యలు ఏంటి వీఎల్ కళ్యాణ మండపంలో దొంగ ఓటు సభ్యులందరూ ఉంటే ఆ కళ్యాణ మండలం మీద చర్యలు వేలాది మంది బస్సులు వచ్చారు వేలాదిగా బస్సులో తరలించారు వారి ఉన్న కేసు అయిందా కేసు అయిందా కేసు అయిందా నా తూత చర్యలతో ఎలక్షన్ కమిషన్ గారు ఎలక్షన్ కమిషన్ గారు మీరు తల్లిగడతూ చంద్రగిరి తిరుపతిలో దొంగ అయిపోయింది కొద్ది చర్యలు చేపట్టాలి కొద్దిగా చూడండి మీరు చూడండి బంగో చూడండి చూడండి ప్రూఫ్ ప్రూఫ్ అనేది ఇది ప్రూఫ్ ఇది ఆధారం మేము ఊరికే చెప్పడం లేదు ఇది ఆధారం ఇదే ఆధారం చూడండి ఈ కార్డు సభ్యులు ఎవరు ఈ కార్డు ఎట్టొచ్చింది ఈ కార్డు ఎట్టొచ్చింది ఎలాంటి వచ్చింది చెప్పాలి ఎలక్షన్ కమిషన్ గా స్పందించాలి ఎలక్షన్ కమిషన్ గా స్పందించాలి చూడండి కుప్పల కుప్పలుగా కుప్పల కుప్పలుగా కుప్పల కుప్పలుగా కుప్పల కుప్పలుగా కొంపండి టిఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత ఆధ్వర్యంలో తిరుపతిలో కోకొల్లలుగా దొంగ ఓట్లున్నాయి చన్నగిరి నియోజకవర్గంలో లక్ష ఓట్ల పైన దొంగ ఓట్లు ఎక్కించారు మొన్న ఎంపీ బై ఎలక్షన్ లో తిరుపతిలో ముప్పై ఐదు వేల పైన దొంగ ఓట్లు నమోదయ్యాయి కారణాసిలో కానీ సత్యవేర్ లో కానీ వెంకటగిరిలో కానీ సూలూరుపేటలో కానీ కూడూరులో కానీ సర్వేపల్ కానీ కొన్ని వేల ఓట్లు ఎక్కించుకున్నారు కొన్ని వేల ఓట్లు దొంగ ఓట్లు ఏర్పించారు ఈ గురుమూర్తి గారు ఎంపీగా గెలిచారని చెప్పి ప్రకటించారు మేము ఆ రోజు ఆత్మవాదాలు చేశాం రోడ్డు మీదకి వచ్చాం మీరంతా మీడియా అంతా చూపించింది కళ్యాణ మండపం ఉందో పెద్ద రామచంద్ర రెడ్డి గారు కళ్యాణ మండపంలో దొంగ ఓట్లు కార్డులు పంపిణీ చేస్తారు దొంగ ఓట్లు అక్కడికి దించారు వేలాది మందిగా తరలించారని చెప్పి అక్కడికి వెళ్తే పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేశారు చన్నగిరిలో దొంగ ఓట్లు మయమైపోయింది బై ఎలక్షన్ లో దొంగ ఓట్లు వేసుకొని గెలిచారు అదేవిధంగా ఈ జనరల్ ఎలక్షన్ లో కూడా దొంగ ఎలక్షన్ కమిషన్ గారిని మేము ప్రజలు పడతాం తిరుపతిలో స్వామి వారిని కూడా వాడుకుంటున్నారు స్వామి వారి పేరుతో వచ్చి ఓట్లు నమోదు చేసుకునే పరిస్థితి ఈ రోజు ఈ తిరుపతిలో నెలకొని వెంటనే వాటి మీద సమక్ష విచారణ చేపట్టాలి నెక్స్ట్ జనరల్ ఎలక్షన్ లో ఈ ఓటర్ లిస్ట్ వెంటనే ప్రకటించద్దండి దొంగ ఓటర్ పూర్తిగా సమగ్ర విచారణ చేపట్టిన తర్వాతే కొత్త ఓటర్ లిస్టు ప్రకటించండి అంతవరకు ఈ ఓటర్ లిస్టు ప్రకటించొద్దండి మేము ఆధారాలతో కూడా మీకు ఇస్తున్నాం ఎక్కడెవరైతే పాల్పడినారో ఎక్కడెక్కడైతే దొంగ ఓట్లు ఎక్కించారో వాళ్ళందరి మీద చర్యలు చేపట్టాలి అదేవిధంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళన్ని ఓట్లు ఎక్కించాలని చెప్పి ఈ రోజు మేము తెలియజేసుకుంటూ ఈ రోజు ఇవన్నీ దొంగలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి తిరుపతిలో కుప్పలు కుప్పలుగా ఉన్నాయి దొంగ ఓట్లు వీటన్నిటి మీద వెంటనే చర్యలు చేపట్టడం ఒక్కో కింద పదహైదు రోడ్లు పదహారు రోడ్లు తొంభై రోడ్లు వందోట్లు ఇలా ఉన్నాయి వీటన్నిటి మీద విచారణ చేపట్టేంత వరకు మేము భూకులుగా విద్యార్థులుగా తరాల కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం మా పోరాటం కొనసాగుతుంది కానీ ఇప్పుడు దొంగ ఓట్లు తిరుపతిగా మార్చేశారు వెంకటేశ్వర స్వామి ఉన్న తిరుపతిగా లేని ఇది దొంగ ఓట్లు ఉన్న తిరుపతిగా మార్చేశారు ఈరోజు మీరు చూడండి తిరుపతి నియోజకవర్గంలో జీవో కోట్లో ఉంటే అకౌంట్ నెంబర్ మేము ఆధారాలు చెప్తాం ఆధారెంట్ చెప్తా దొంగ ఓట్లు మీరు విధంగా మీరు చూసే ఉంటారు ఇక్కడ చూడండి పైన ఒకటలు కింద కోట్లు పేరు మార్పు ఒకే వ్యక్తి తండ్రి పేరు మారిపోతుంది డోర్ నెంబర్ మారిపోతుంది ఇంత చెప్తే తిరుపతిలో దాదాపు నలభై వేల ఓట్ల పైన దొంగ ఓట్లు టేక్ చేశారు దానికి తిరుపతి యువకులుగా దొంగం పెడుతున్నాం సార్ వాటర్ లిస్ట్ ప్రకటించద్దండి మొత్తం దొంగ ఓట్లు మైమైపోయింది దొంగ ఓట్లెక్కించేశారు చంద్రగిరిలో లక్ష ఇక్కడ నలభై వేల ఓట్లు దాకా దొంగ ఓట్లెక్కిచ్చారు మేము ఆధారాలతో కూడా చెప్తున్నాము మీరు కానీ మళ్లీ ప్రకటిస్తే మళ్లీ ఎంపీ ఎలక్షన్ లాగా మళ్ళా గుర్తుకోవడం మొదలు పెడతారు బూతులు కాడ ప్రజాస్వామ్యం కూలి అవుతుంది ప్రజాస్వామ్యం అపహాస్యం అవుతుంది ఈ రోజు మేము మేము నాయకులు ఎన్నుకోవాలి మేము ఎమ్మెల్యే మేము వెళ్ళుకోవడంలో ఈరోజు దొంగలేనుకుంటున్నారు దొంగలు ఎన్నుకున్న నాయకులు ఏమవుతారు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారు మేము ఒకటి చెప్తాం ఆధారాలతో కూడా చెప్తాం సార్ ఆధారాలు కాదు పక్షాన మేము ఎలక్షన్ కమిషనర్ గారికి మేము ఒకటే విన్న వెంటనే వీటి మీద సమగ్ర విచారం జరిపేంత వరకు ఓటర్ లిస్టు ప్రకటించొద్దండి ప్రకటించొద్దండి ఈ రోజు మేము ఆధారాలతో సార్ ఇవన్నీ దొంగవద్దు ఇవన్నీ దొంగవద్దు ఇవన్నీ దొంగవద్దు స్వామివారి ప్రేతన వచ్చి ఎంపీ ఎలక్షన్ లో గుర్తుకున్నారు సార్ ఇదంతా వాళ్ళ లిస్టు పెట్టుకొని గుర్తి కార్యక్రమం మీరు పోయి చూశారు ఈ పోయి మొత్తం ఆ రోజు కళ్ళ కట్టిన ప్రజలు చూపించింది బూత్లోకి ఎలా కూరలో ఎలా ఓట్లేశారు ఎలా ఏ విధంగా దౌర్జన్యం చేశారు మేము పోయి అడిగితే దొంగ పడుతుంది సార్ అని మేము ఆడుతాం అంటే వాళ్ళు దాడి చేశారు ఆ రోజు పోలీసు అధికారుల మీద విధంగా ఎవరైతే ఎలక్షన్ కమిషన్ ఎవరైతే ఇక్కడ ఇచ్చారో వాళ్ళందరి మీద చర్చించబడ్డారు ఎలా వీళ్ళకి కూడా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం అధికార పార్టీ నాయకులు తొత్తులుగా మారితే మీ జీవితాన్ని నాశనం అవుతాయి మీరు ఇన్ని రోజులు కష్టపడిన ఉద్యోగం తెచ్చుకున్న ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఆర్టీ వాళ్ళు కానీ ఎంఆర్ఓలు కానీ పిఎల్ బిఎల్ కానీ ప్రతి ఒక్కరికి మేము హెచ్చరిక జారీ చేస్తాం ఇప్పటికైనా మారండి ఇప్పటికైనా మారండి ఇప్పటికైనా దొంగ ఓట్ల మీద సమగ్ర విచారం చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ చర్యలు తీసుకోవాలని కోరుకుంటాం